మాకు తల్లిదండ్రులు లేకపోయినా మేమున్నామని ముందుండి నడిపిన కార్యకర్తల రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేదని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు. మంగళవారం దివంగత నేత భూమా శోభా నాగిరెడ్డి యాభై ఏడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని భూమా ఘాట్ వద్దకు కుటుంబ సభ్యులతో కలిసి చేరుకుని భూమా శోభా నాగిరెడ్డి, భూమా నాగిరెడ్డి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భూమా శోభా నాగిరెడ్డి అంటే రెండు రాష్ట్రాల్లో తెలియని వారంటూ ఎవరు ఉండరని, వారు చేసిన సేవల వల్లే ప్రజలు తమకు తల్లిదండ్రులు లేని లోటు తీరుస్తున్నారని అన్నారు. శోభా నాగిరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని మహిళలకు పలు సేవా కార్యక్రమాలు చేయనున్నట్లు ఆమె చెప్పారు. భూమా కుటుంబం కార్యకర్తలకు ఎల్లవేళలా అండగా ఉంటుందని, వారే తమ బలమన్నారు. అనంతరం శోభా నాగిరెడ్డి జయంతి సందర్భంగా పలువురు రక్తదానం చేశారు. కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు భార్గవరామ్ నాయుడు, భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి, కౌన్సిలర్లు హుస్సేన్ భాషా, సుధాకర్ రెడ్డి, నాయకులు శ్రీకాంత్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, బందరు శివయాదవ్ తదితరులు పాల్గొన్నారు.
What you doing, Mommy, Mama?
తాతకి దండేస్తున్నాను.
Daddy. Apple. Eat. Ah.
Not now, afterwards.
Ah. Stop, Daddy. Only one. Stop, Daddy. Only one. Stop, Daddy.
Veera.
Daddy. Only one. Daddy, only one.
Veera, come here, చూడు. కమ్ here. అమ్మమ్మ పెద్దరు. Come here.
No. Apple.
Go give it to Amma.
What to catch?
Veera,
I tell you so.
Veera, catch.
<laughs>
The catch. అమ్మమ్మకి పెట్టు, పెట్టు.
What what Mama? Mama.
తొమ్మిదిన్నరకు బయలుదేరాలంటే ఎనిమిదిన్నరకి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు శోభా నాగిరెడ్డి గారి జయంతి సందర్భంగా కార్యకర్తలు, లీడర్లు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆమెను తలుచుకొని ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ప్లాన్ చేయడం జరిగింది. ముఖ్యంగా కార్యకర్తలందరూ కూడా మరి ప్రతి ఒక్క గ్రామంలో శోభా నాగిరెడ్డి గారిని ఫోటో పెట్టుకొని కేక్ కటింగ్ చేస్తామని చెప్పి కూడా ఒక ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు, మా పెద్దలు అందరూ కూడా ఎంతోమంది ఆలగడ్డకి వంద పడకల హాస్పిటళ్ళు తీసుకురావాలని ఎన్నో సందర్భాల్లో ప్రయత్నాలు చేయడం జరిగింది. గతంలో ముప్పై పడకల హాస్పిటల్ని యాభై పడకల హాస్పిటల్ని అప్గ్రేడేషన్ చేయడం జరిగింది. ఆ అప్గ్రేడేషన్ అయిన తర్వాత మరి ప్రభుత్వం మారడము, ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బిల్డింగ్ పూర్తి చేయకపోవడము, మళ్ళీ ఈరోజు మా చేతులతోనే ఆ యాభై పడకల హాస్పిటల్ పూర్తి చేసి ఆ కొత్త బిల్డింగ్కి ఈరోజు మొత్తం షిఫ్ట్ అవ్వడము, ఈరోజు ఆ ఫెసిలిటీస్ అన్నీ సామాన్య ప్రజలకి అందజేయడానికి ఈరోజు మా ప్రభుత్వం కావచ్చు, మేము కావచ్చు, మా నాయకులం కావచ్చు, అందరం కూడా కృషి చేసి ఎక్కడ కూడా కాంట్రాక్టర్లని ఇబ్బంది పెట్టకుండా, ఎక్కడ కూడా వర్క్ స్లో అవ్వకుండా ఈరోజు ఆ హాస్పిటల్ని పూర్తి చేయడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే యాభై పడకల హాస్పిటల్ పూర్తి చేయడము, ఇప్పుడు నెక్స్ట్ కలెక్టర్ గారు కూడా ఇప్పుడు రావడం జరిగింది కాబట్టి ఇక్కడ ఒక ట్రామా సెంటర్ కూడా అడగడం జరిగింది. ఎక్కువ శాతం యాక్సిడెంట్లు అవుతున్నాయి కాబట్టి అది కూడా ఈరోజు ఆమెని మాట్లాడడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు ఆలగడ్డ పట్టణంలో, ఆలగడ్డ నియోజకవర్గంలో ఉన్న మిగతా మండలాల్లో అన్ని చోట్ల కూడా ఎన్ఆర్ఈజిఎస్ కావచ్చు, లేకపోతే ఏదైతే మంత్రుల దగ్గర నుంచి, ముఖ్యమంత్రి దగ్గర నుంచి నిధులు తీసుకొచ్చి ఈరోజు అన్ని చోట్ల కూడా ముఖ్యంగా డ్రైన్స్, రోడ్స్ ఇవి పూర్తి చేయడానికి అన్ని విధాలుగా కూడా మేము కృషి చేస్తున్నాం. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ కూడా రోడ్లు కానీ కాలువలు కానీ వేయకుండా చాలా చాలా ప్రజలు ఇబ్బంది పడినారు. అందుకే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలు మండలానికి వచ్చి మేము సంవత్సరంన్నర అయిందనుకుంటే ఈ సంవత్సరంన్నరలో మండలానికి దాదాపుగా ఐదు కోట్ల రూపాయలతో మేము రోడ్లు వేయడం జరిగింది. మరి మున్సిపాలిటీ కూడా చూసుకుంటే మొన్న నారాయణ గారు వచ్చినప్పుడు కూడా మరి ఆయన ఆయన అడిగి దాదాపుగా రెండు కోట్ల రూపాయలు తీసుకోవడం జరిగింది. అదనంగా ఇంకొక రెండు కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన కూడా ప్రామిస్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కాకుండా మళ్ళీ ఫిఫ్టీన్ ఫైనాన్స్ కాకుండా ఎప్పటికప్పుడు మేము కూడా టెండర్లన్నీ కూడా పూర్తి చేసి ఆళ్లగడ్డ పట్టణంలో ఈరోజు రోడ్లన్నీ కూడా పూర్తి చేసి ఓపెనింగ్లో ఓపెనింగ్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. నాగిరెడ్డి గారి జయంతి సందర్భంగా ఏదైతే హాస్పిటల్ అప్గ్రేడేషన్ ఒకటి, తర్వాత రెండోది శోభమ్మ కాలనీలో ఏదైతే రోడ్లు మేము తయారు చేసామో అవన్నీ కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. దాదాపుగా యాభై ఐదు లక్షల రూపాయలతో మేము వేసిన రోడ్లకి ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇంకా పూర్తిగా శోభమ్మ కాలనీలో ఎక్కడైతే రోడ్లు అవసరమో అవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. కేవలం అక్కడే కాదు కేవలం అక్కడే కాదు ఇంకా ఎక్కడైనా రోడ్లు ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తి చేయడానికి మేము అన్నీ కూడా సిద్ధం చేసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక ప్రోగ్రాము ఈరోజు మేము పెట్టుకుంది ఏంటంటే, ఈరోజు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో డెలివరీలైనా ఎవరైనా ఈరోజు డెలివరీస్ అయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళందరికీ కూడా మా తరపు నుంచి, అంటే శోభా నాగిరెడ్డి గారి జయంతి రోజు పుట్టారు కాబట్టి వాళ్ళకి మా తరపు నుంచి కొన్ని కానుకలు ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఇప్పుడు ఏదైతే హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ కూడా క్యాంప్ పెట్టడం జరిగింది కాబట్టి దాతలు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ముందుకు వచ్చి బ్లడ్ డొనేట్ చేయాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈరోజు శోభా నాగిరెడ్డి గారంటే నాయకులు కావచ్చు, పార్టీలకు అతీతంగా ఎంతోమంది ఈరోజు ఆమెను తలుచుకోవడం జరుగుతుంది. ఆమె చనిపోవడము ఎంతోమంది ఆ రోజు మాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఈరోజు కార్యకర్తలు అందరూ కూడా శోభమ్మ అంటే మనసులో ఒక ఆనందం, శోభా నాగిరెడ్డి గారు మాకు మంచి చేసినారు, శోభమ్మ మాకు రాజకీయంగా అవకాశం ఇచ్చిందని చెప్పి ఎంతోమంది నాకు ఈ నియోజకవర్గం కాకుండా పక్క నియోజకవర్గంలో ఎంతోమంది నాకు చెప్పడం జరిగింది. సో కార్యకర్తలు అందరూ కూడా ఆ రోజు శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఏ విధంగా అయితే నేను బాధ్యతలు తీసుకోవడం జరిగిందో, మా అమ్మగారికి ఏ విధంగా అయితే కార్యకర్తలు అండగా ఉండి సపోర్ట్ చేశారో, ఈ నాకు తల్లి తండ్రి మాకు లేకపోయినా, నాకు కానీ విఖ్యాత్ కావచ్చు మాకు లేకపోయినా కూడా మాకు తల్లైనా తండ్రి అయినా గురువు దైవం అంతా కూడా నా కార్యకర్తలు అయ్యి మమ్మల్ని నడిపించారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఎన్ని జన్మలు ఎత్తినా కూడా వాళ్ళ రుణం తీర్చుకోవాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరొకసారి కార్యకర్తలకి ప్రజలకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల.
ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్ళు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్ళు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్ళు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.